హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము
అందరు చూపెట్టు, ఒక్కరు నువ్వే పెట్టు ఇక.
ఒండ్డ నాగనాథ్ దర్శనానికి వచ్చినాం. ఒండ్డ నాగనాథ్ దర్శనానికి వచ్చినాం. ఇక్కడ మా ఫ్రెండ్స్తో కలిసి పోయినసారి వేములవాడ వెళ్ళాం. ఈ శనివారం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు స్పెషల్ దర్శనంలో ఉన్నాం. మరి మిత్రులు అందరం కలిసి ఈ దర్శనం కాగానే ఫ్రెండ్స్, మళ్ళీ మేము జోప్లే మారుతి, జోప్లే మారుతి అంటే అందరికీ తెలుసో తెలియదో, బద్రి హనుమాన్, బద్రి హనుమాన్కి వెళ్తున్నాం. బద్రి హనుమాన్కి వెళ్తున్నాం. బద్రి హనుమాన్ నుండి మళ్ళీ ఇంకా తుల్జాపూర్ భవానీకి కూడా దర్శనానికి వెళ్తున్నాం. అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం. శ్రావణ మాసం సందర్భంగా మేమందరం కలిసి వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్, అందరూ అప్డేట్లో ఉండండి. మీ అందరికీ మళ్ళీ ఎంట ఎంట వీడియోలు పెడతాను. అందరూ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తలేరు, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Hi friend, bye.